Hello everyone, welcome back to our channel Anuskitchenandlifestyle. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? టుడేస్ వీడియో వచ్చేసి పిల్లలు పెద్దలు అందరూ ఎంతగానో ఇష్టపడే బూందీ లడ్డు అండి. ఈ sankranthispecial నేను ఇంట్లో పిండి వంటలు చేసుకుంటూ ఉంటాం కదా, బూందీ లడ్డు చేస్తున్నాను. మీతో కూడా షేర్ చేసుకోవాలనిపించింది, చూసేయండి. ఎంతో ఇష్టంగా తింటారండి పిల్లలైతే. ఈ బూందీ లడ్డు నేను చెప్పిన కొలతలతో చేశారంటే చూడండి, అస్సలు మిస్ కావద్దు, స్కిప్ చేయకుండా చూడండి. పర్ఫెక్ట్ బూందీ లడ్డు స్వీట్ షాప్ స్టైల్లో చాలా ఈజీగా చేసుకోవచ్చు. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి నాలుగు కప్పుల వరకు జల్లించిన శనగపిండిని తీసుకుంటున్నానండి. ఈ శనగపిండిలో టూ టేబుల్ స్పూన్ వరకు రైస్ ఫ్లోర్ అండి, బియ్యం పిండి కూడా వేసుకోవాలి. అండ్ పావు teaspoon baking soda, pinch of salt అండి. ఏ స్వీట్ రెసిపీలో అయినా కొంచెం సాల్ట్ వేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. ఇదంతా బాగా మిక్స్ చేసుకొని వాటర్తో దోశ పిండి కన్నా కొంచెం తిక్కగా కలుపుకోవాలండి బ్యాటర్ అనేది. నేనైతే ఇక్కడ విస్కర్ యూజ్ చేసి కలుపుతున్నాను, లేదంటే మీరు చేత్తోనైనా చక్కగా లమ్స్ లేకుండా ఉండలు లేకుండా నీట్గా కలుపుకోవాలి. ఇదిగోండి, బ్యాటర్ వచ్చేసి నీట్గా కలుపుకున్నాం కదా లమ్స్ లేకుండా. నెక్స్ట్ స్టవ్ వెలిగించుకొని ఆయిల్ హీట్ చేసుకుందామండి. కడాయి పెట్టుకొని ఇదిగోండి బూందీ గంట, ఇది సపరేట్గా బూందీ వేసుకోవటానికి బూందీ గంట ఉందండి నా దగ్గర. లేదంటే మీరు చిల్లుల ఉన్న దాంట్లో చిన్న చిన్న గంటలైనా ఉంటాయి, దాంట్లో అయినా వేసుకోవచ్చు. ఇదిగోండి బూందీ గంట పెట్టేసుకొని ఒక కప్పు వరకు తీసుకొని ఆ గ గరిటని పైకి కిందికి మాత్రమే అనాలండి. పక్కకు అన్నామంటే అవి రౌండ్గా కాకుండా షేప్లెస్గా ప పడిపోతాయండి. ఇలా పైకి కిందికి అనడం వల్ల ముత్యాల్లాగా చక్కగా గుండ్రంగా వస్తాయండి బూందీ. బూందీ కూడా ఎక్కువ వేగనివ్వకూడదండి, మెత్తగానే తీసుకోవాలి. మరీ బాగా కాలిపోతే అది కరకరలాడుతుంది, లడ్డుకి అస్సలు బాగుండదండి. ఇదిగోండి చూడండి, ఈ విధంగా ఉండాలి బూందీ అనేది.
ఇదిగోండి, మొత్తం బూందీ రెడీ చేసేసుకున్నాము. మొత్తం పిండి అంతా బూందీలాగా చేసేసుకున్నాము ఈ విధంగా. నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి పాకం పట్టుకోవాలండి. నాలుగు కప్పులు శనగపిండి తీసుకున్నాం కదా, సేమ్ ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో నాలుగు కప్పుల వరకు పంచదార తీసుకోవాలండి. నెక్స్ట్ షుగర్లో రెండు కప్పులు వాటర్ తీసుకోవాలి. ఈ పంచదారని మనం స్టవ్ మీద పెట్టేసుకొని పాకం తీసుకుందాము. ఇది లేత పాకం రావాలండి. ఇప్పుడు నేను మీకు చూపిస్తాను ఏ విధంగా రావాలనేది. తీగ పాకం రావాలండి. లైట్గా జస్ట్ అలా తీగలాగా రాగానే సరిపోతుందండి లడ్డూకి. ఎక్కువగా మరీ మందంగా తీగ వచ్చిందంటే అది ముదురు పాకం అయిపోతుంది, బాగుండదు. ఇంకొక విధంగా చూసుకోవచ్చండి. మనం ఒక బౌల్ మీద కానీ ప్లేట్ మీద కానీ ఆ పాకం ఇట్లా వేసామంటే ఆ బాల్ లాగా హైట్గా ఉంది కదండి, అది స్ప్రెడ్ అవ్వకుండా అలాగే నిల్చొని ఉంటుంది. అలా వచ్చిందంటే పర్ఫెక్ట్గా laddu పాకం వచ్చినట్టేనండి. ఇదిగోండి, పాకం అయితే వచ్చేసింది. స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకొని ఉంచుకున్న ఈ laddu బూందీని ఇందులో వేసేసి బాగా కలుపుకోవాలండి. ఈ laddu పాకం అనేది కరెక్ట్గా లేత పాకే రావాలండి. ముదురుపాకు వచ్చిందంటే laddu పైన పంచదార అంతా పేరుకున్నట్లుగా వచ్చేసి అది కరకర అంటూ అస్సలు బాగుండదండి టేస్ట్ laddu వచ్చేసి. ఒకవేళ బై మిస్టేక్ మీకు కొంచెం పాకం ఎక్కువ వచ్చిందే అనుకోండి, లైట్గా వాటర్ స్ప్రింకిల్ చేసి ఒక్క నిమిషం సిమ్లో పెట్టేసి తర్వాత laddu చుట్టుకోండి, అప్పుడు కరెక్ట్గా వస్తాయి. ప్రాబ్లం అసలు ఏమి ఉండదండి. బిగినర్స్ కూడా చక్కగా ఈజీగా చేసేయచ్చు ఈ బూందీ లడ్డూని. ఇదంతా బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల వరకు మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. నెక్స్ట్ ఈ లడ్డూలు చుట్టుకునే ముందు ఈ బూందీలోకి డ్రై ఫ్రూట్స్ అనేవి నెయ్యిలో వేయించుకొని వేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. ఒక ప్యాన్ తీసుకొని అందులోకి టూ త్రీ స్పూన్స్ వరకు గీ వేసుకొని ఎండు కొబ్బరి ముక్కలండి. ఎండు కొబ్బరి ముక్కలు అంటే నాకు చాలా ఇష్టము లడ్డులోకి. అందరూ వేస్తారో వేరో, నా నేనైతే laddu చేశానంటే ఎండు కొబ్బరి ఖచ్చితంగా ఉండాల్సిందేనండి, నా ఫేవరెట్ అనమాట. ఇంకా కాజు, కిస్మిస్ ఇవన్నీ కూడా దోరగా వేయించుకొని ఈ బూందీలో వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని laddu చుట్టేసుకుందాము.
ఇక్కడ వచ్చేసి ఇంకా యాలకుల పొడి కూడా వేసుకోవచ్చండి. యాలకుల పొడి మా ఇంట్లో ఇష్టపడరు, అందుకనే నేను వేయట్లేదు. ఇంకా పచ్చకర్పూరం వేసుకోవచ్చు. ఈ రెండు అయితే నేను వేయట్లేదండి. డ్రై ఫ్రూట్స్ వరకే నెయ్యిలో వేయించేసుకొని వేసుకున్నాను. ఇప్పుడు లడ్డూలు చుట్టేసుకుందామా? ఇక్కడ నెయ్యిలో వేయించడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. టూ త్రీ స్పూన్సే కదండి, మీ ఇష్టం అండి. మీ టేస్ట్కి తగ్గట్టుగా నెయ్యి ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు, బాగుంటుంది. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదండి లడ్డూలు చుట్టేస్తుంటేనే. చూడండి, ఇక్కడ నెయ్యి రాసుకోవాల్సిన అవసరం లేదండి, సరిపోతుంది. దాంట్లో ఉన్న ఆయిలు ఈ పాకంతోనే మనం చేతితో చుట్టేసుకోవచ్చండి ఈజీగానే. అయిపోయిందండి, లడ్డూలన్నీ చుట్టేసుకున్నాము. లాస్ట్ ఫైనల్ laddu అండి. ఎంతో ఈజీగా చేసుకున్నాం కదా బూందీ లడ్డూని. వంట రాని వాళ్ళు కూడా, బిగినర్స్, కొత్తగా పెళ్ళైన అమ్మాయిలు చక్కగా ఎప్పుడు అమ్మలు అత్తయ్యలు పంపించకుండా మీరు కూడా చక్కగా ట్రై చేసి ఈ పండక్కి మీరు వాళ్ళకి సర్ప్రైజ్ ఇవ్వండి. ఇలా బూందీ లడ్డు చాలా ఈజీగా యాజ్ టీజ్గా నేను చెప్పిన కొలతలతో చేసి చాలా చక్కగా వస్తాయండి బూందీ లడ్డు. చేసి చూడండి, మిమ్మల్ని అందరూ పొగడ్తలతో ముంచెత్తుతారు. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందండి. స్వీట్ షాప్లో ఎలా ఉంటుందో అచ్చంగా అలాగే వస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఎప్పుడూ ఊరి నుంచి వచ్చే పిండి వంటలే కాదండి, మీరు కూడా ఇలా చేసి వాళ్ళకి సర్ప్రైజ్ ఇవ్వండి. మరి ఈ వీడియో నచ్చిందా? మీరు కూడా ట్రై చేస్తారా? డెఫినెట్గా ట్రై చేయండి, చక్కగా వస్తుంది. సో ఇదండి టుడేస్ వీడియో వచ్చేసి ఎంతో టేస్టీగా ఉండే అందరూ ఇష్టపడే బూందీ లడ్డూని చిటికలో రెడీ చేసుకున్నాం కదా. మరి ఈ సంక్రాంతికి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా తెలపండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని quick and easy tasty recipes కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఓకేనండి, మరొక ఇంట్రెస్టింగ్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్.